Kavya వచ్చేసి రాజ్కి, అంటే తనకి రాజు అని తెలీదు, శ్రేయోభిలాష్ అని చెప్పి అంటది. అతను కాల్ చేసి చెప్పేటప్పటికి అతను అనుకుంటాడు అనమాట, ఎట్లయినా నా ప్రాణాలు ఇచ్చైనా మీ ఇద్దరిని విడదీయకుండా అంటే విడిపోకుండా నేను కాపాడతాను అని చెప్పి అంటాడు. అన్న తర్వాత ఇంకా కావ్య వెళ్ళి చిన్ని దగ్గరికి వెళ్ళి అంటదనమాట, చిన్ని మన ఇద్దరం మళ్ళీ విడిపోయేటట్టున్నాం, అసలు నేను పేరు మార్చుకొని ఇక్కడికి రావటం కాదు, అసలు నా రూపమే మార్చుకొని వచ్చి ఉంటే మనల్ని ఇంకా ఎవ్వరూ విడదీసేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు, రేపు నేను ఇంకా రేపు తెల్లారితే నిజంగా తెలిసిపోయిందంటే మళ్ళీ నేను నీకు దూరం అయిపోతాను, ఇంకా అసలు మనం కలుస్తాం లేదో తెలీదు, నన్ను అరెస్ట్ చేసిన తర్వాత ఇంకా నీకు మావయ్యకి ఎన్ని కష్టాలు వస్తాయో నాకు అదంతా తలుచుకుంటుంటే చాలా బాధగా ఉంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ బాధపడుతుంటుంది అనమాట. బాధపడుతూ చిన్ని ఏమో నిద్రపోతుంది. నిద్రపోతుంటే ఇంకా ఇవన్నీ చిన్ని పక్కన కూర్చొని మాట్లాడుతుంది అనమాట. అసలు నీకు నా వల్లే నీకు ఈ కష్టాలన్నీ, నా కడుపును పుట్టడాలు నీకు ఈ కష్టాలన్నీ అని చెప్పి మాట్లాడుతుంటే వాళ్ళ ఆంటీ వచ్చి తీసుకుపోతుంది. తీసుకుపోయి ఏంటి నువ్వు చేసేది, నీకేమైనా అర్థమవుతుందా, నువ్వు ఇప్పుడు మాట్లాడిన మాటలన్నీ ఒకవేళ చిన్ని మెలకు గుండి నిద్రపడుతున్నట్టు నటించి విన్నా, లేకపోతే మీ అన్నయ్య వదిన విన్నా అసలు ఎంత ఇబ్బంది అర్థమవుతుందా, వాళ్ళకి తెలిసిందని నువ్వు నిజం తెలిసిందంటే, కావేరీ నిజం తెలిసిందంటే ఎంత ఇదో తెలుసా నీకు, అసలు ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని నీకు తెలుసా, ఇంతకుముందు నువ్వు ఉషలాగా ఉన్నప్పుడే బాగుంది, ఎప్పుడైతే అమ్మ ప్రేమకి లొంగిపోయి నువ్వు ఉన్నావో ఉషాలా కాకుండా ఇప్పుడు కావేలా అని బిహేవ్ చేస్తున్నావు, కానీ ఏం జరుగుతుందో పక్కన కూడా నువ్వు పట్టించుకోవట్లేదు, ఇట్లా అయితే నువ్వు దొరికిపోతావు అంటే అప్పుడు కావ్య అంటే మన కావేరి అంటదనమాట, ఆంటీ మీరు నన్ను ఓదార్చడానికి అంటున్నారు కానీ మీకు మాత్రం తెలీదా, ఫింగర్ ప్రింట్స్ ఎవ్వరు ఆ దేవుడు కూడా మార్చలేడు అని చెప్పి అని చెప్పి అంటదనమాట. అని నేను ఎట్లయినా దొరికిపోతానని ఒక భయం వేస్తుంది, రేపు తెల్లారితే ఏమవుతుందో, అసలు ఎవరు నన్ను ఏం చేస్తారని భయం వేస్తుంది, నేను తట్టుకోలేకపోతున్నాను, ఇది అసలు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి బాధపడుతుంటుంది అనమాట. బాధపడుతుంటే నాయన మీ శ్రేయభిలాష్ చెప్పాడు కదా నేనున్నా నేను చూసుకుంటానని చెప్పి నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఓదార్స్తుంది. అలా చెప్పి ఓదార్చినా కూడా ఏమో నాకైతే భయంగానే ఉంది, ఏదో జరగబోతుంది నాకు అర్థమైపోతుంది అని అంటదనమాట. అది అయిపోయిన తర్వాత దేవాకు వచ్చేసి ఎవరు ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అనేది కనిపెట్టి ఆ లాయర్ కనిపెట్టి చెప్తాడు, విజయ్ ఏసీపీ విజయ్ అని చెప్పి చెప్తాడనమాట. చెప్పి ఫోటో కూడా నా దగ్గర ఉందంటే ఆ పంపించి పంపించి త్వరగా పంపించండి. ఇంకొక వైపు వచ్చేసి నిఖిల్, నిఖిల్ దగ్గర వచ్చేసి ఇంతకుముందేమో స్పందన ఉండేదిగా, ఇప్పుడు కొందన అనమాట. ఆ స్పందన వచ్చేసి వేరే బ్రాంచ్కి షిఫ్ట్ చేశారని కొందన వస్తుంది, ఆమె గీతురాయల్. ఇంకా గీతురాయల్ వాయిస్ తెలుసుగా, గీతురాయల్ నేను ఇప్పటి నుంచి మీ అసిస్టెంట్ అంటే అవునా అని చెప్పి ఇట్లా చూస్తుంటే ఏంటి అట్లా చూస్తున్నారు, నా అందానికి ముగ్ధుడు అయిపోయారా అంటే, నా ఇంకా ముగ్ధుడా ఇంకేమన్నానా, అసలు నువ్వు ఆమెలాగే అంటే స్పందన అలాగే నువ్వు కూడా తెగ ఊగిపోతున్నావు అని చూస్తున్నాను అని చెప్పి సరిపదా అని చెప్పి వెళ్తున్న వెళ్దామని చెప్పి స్టార్ట్ చేయబోతుంటే కార్ టైర్ పంచర్ అవుతుంది అనమాట. కార్ టైర్ పంచర్ అయినప్పుడు ఇంకా అక్కడ దగ్గర ఉన్న స్టెఫ్నీ ఉండదన్నమాట. కార్ టైర్ పంచర్ అయితే స్టెఫ్నీ ఉండదు. స్టెఫ్నీ లేకపోతే ఏంటి టైర్ ఉంది కానీ స్టెఫ్నీ లేదంటే, అంటే ఆఫీస్లో మర్చిపోయాను సార్ అంటే బీరువాలో పెట్టి తాళం వేయలేకపోయో అని చెప్పి నిఖిల్ అని ఏం చేయాలి అని చెప్పి చూస్తుంటే గీతు రాయలు ఉందిగా అంటదనమాట. నా నేను వెళ్ళి అడుక్కొస్తానంటది. ఏంటి అంటే అదే వెళ్ళి తీసుకొని వస్తాను, అక్కడ కారు ఆగుంది తీసుకొని వస్తాను అంటది. ఆ కారు వచ్చేసి దేవాదనమాట. ఆ దేవా ఫోన్లో మాట్లాడుతుంటాడు. ఆ ఫోటో కూడా పంపించుంటారు అనమాట. పంపించుంటే ఆ ఫోటో ఇంకా రాలేదు, అది చూస్తుంటాడు ఇలా
అని చెప్పి చూస్తుంటే ఇంకా గీతురాయలు వచ్చి స్టెఫ్నీ కావాలని అడిగితే డిక్లే ఉంది తీసుకోమని చెప్తే తీసుకుంటుంది. తీసుకున్నప్పుడు ఇంకా అక్కడ చూస్తుంటాడు, ఆ ఫోటో రాలేదు రాలేదు అని చూస్తుంటే ఫోటో వస్తుంది. ఫోటో వచ్చినప్పుడు ఇతను ఎక్కడ చూసినట్టుందని చెప్పి ఒకసారి ఫోన్లో మాట్లాడుతుంటే డాష్ ఇచ్చి గొడవ పడతాడు. సో ఇతనా అని చెప్పి అనుకుంటూ ఉంటే వెనక ఆ స్టెఫ్ని తీసుకుందే వీళ్ళు అని చెప్పి మిర్రర్లో నుంచి వెనక ఉన్న వాళ్ళని చూస్తాడు. చూసి ఇంకా ఓ వీళ్ళ అని చెప్పి అంతే చూసి ఇంకా కార్లోంచి దిగుతాడనమాట.
అంతే చూసి.
దిగేటప్పటికి నిఖిల్ వాళ్ళు వాళ్ళది అయిపోయిన తర్వాత అంటే కార్ టైర్ మార్చుకోవడం అయిపోయిన తర్వాత తీసుకొచ్చిస్తే thank you అని చెప్పి, మీరా అంటే మీరు గొడవలు పట్టమే కాదు ఇట్లా హెల్ప్లు కూడా చేస్తారా అని చెప్పి అడుగుతాడు. అడిగితే అంటే మనుషులం కదా సార్, ఇంతే గొడవలు పడుతూ ఉంటాం, హెల్ప్లు చే చేస్తూనే ఉంటాం అని చెప్పి నే I'm దేవా బిజినెస్ చేస్తుంటానని చెప్పి పరిచయం చేసుకుంటాడు. పరిచయం చేసుకుంటే నేను నా పేరు విజయ్ అని చెప్పి అంటాడు. అంటే మీరు చేసే ప వర్క్ అంటే ఏసీ అని చెప్పి ఏసీపీ అని చెప్పి చెప్పబోతుంది పక్క నుంచి గీతరాయ్. చెప్పబోతే నిఖిల్ వచ్చేసి కాలు కొట్టి అంటే నేను బిజినెస్ చేస్తుంటాను అంటే మరి తను ఏసీ అని అంటే అదే ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్ చేస్తుంటాను అని చెప్పి చెప్తాడు. చెప్తే ఓకే మనం బిజినెస్ బిజినెస్ పార్ట్నర్స్ ఎందుకు అవ్వకూడదు అని చెప్పి విజిటింగ్ కార్డు ఇస్తాడు. నా బిజినెస్ కార్డు అని చెప్పి ఇచ్చి త్వరలో కలుద్దాము మాట్లాడుకుందాం బిజినెస్ గురించి అని చెప్పి అంటే ఓ ఓకే అని చెప్పి ఇంకా వెళ్ళిపోతారనమాట. సో ఇతన్ని ఫాలో అయితే అసలు ఏం జరుగుతుందనేది తెలుస్తుంది. అసలు వీళ్ళకి తన కావ్యాన్ని కన్ఫర్మ్ అవ్వకముందే కావ్యని చంపేయాలని చెప్పి అనుకుంటాడు అనమాట.